Hi, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? నా ఛానల్లో మా గ్రామంలో ఉండే జరిగే మంచి మంచి పండుగలు కానీ, మా చుట్టుపక్కల ఉండే మంచి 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 బ్యూటిఫుల్ ప్లేసెస్ కానీ, మంచి మంచి చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉంటాయి, వాటర్ ఫాల్స్ కూడా చూపించబోతున్నాను. మరియు మా ఊర్లో జరిగే ప్రతి ప్రతిరోజు జరిగే చిన్న చిన్న కామెడీలు, అంటే ఆ కామెడీ ఏమో షార్ట్ వీడియోస్ రూపంలో చేయబోతున్నాను, చూపించబోతున్నాను. మా గ్రామంలో జరిగే పద్ధతులు కానీ, వారి యొక్క జీవన విధానాలు కానీ ఎలా ఉంటాయో చూపించబోతున్నాను. అందుకనే యూట్యూబ్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను క్రియేట్ చేశాను. సో మీరు అందరినీ సపోర్ట్ చేసినట్టే నన్ను కూడా సపోర్ట్ చేస్తారని, మళ్ళీ లైక్ చే సపోర్ట్ చేస్తారని మరియు ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంతవరకు మా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చే లైక్ చేయకపోతే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. ఓకే.